మాస్టర్. ఏ బాబు, ఏ బాబు, ఇతన్ని రమ్మని చెప్పు పక్కకి. ఏ ఇవ్వండి, ఇవ్వండి, జానీ మాస్టర్ ఇవ్వండి.
పోయింది కదమ్మా.
కానీ లేదు. నాకైతే పెద్ద బాధ అయ్యా, మాకు జీవనాధారం అయ్యి
మేమంతా ఉన్నామమ్మా.
సాధ్యమైనంత వరకు మేము ఈ రిపోర్ట్ అంతా కూడా కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్తుందండి.
మొత్తం మొత్తం
అందుకే ఆయన స్వయంగా వచ్చారు.
కాదండి.
ఎక్కడెక్కడ ఏం డబ్బులు
7-8 గేదెలు ఉన్నాయి దూడలు. అసలు నా ఐదు వరద వచ్చిన తర్వాత అసలు ఇంత మటుకు ఎట్లా ఉంది ఏంటి చూడలేదు.
ఉన్నాయా?
ఎక్కడున్నాయి అమ్మాయి?
ఆ చివరిని అక్కడ ఒకటి
మరి దానా మరి
అదే నేను ప్రయత్నిస్తాను.
వాటి గురించి ఇదేముంది
ఉన్నాయా పోనీ సేఫ్గానే?
లేదు
అసలు ఎట్లా ఉంది? మేము వెళ్ళలేదండి. అసలు ఎట్లా ఉంది అసలు వెళ్తానికి కూడా ఉడవరు ఈ బాబు తన్నుకొని అసలు
పక్కన కొరవేది ఉంది మేడం.
మేము వచ్చిన తర్వాత మేము 20 సంవత్సరాల నుంచి ఉంటున్నాం కానీ వచ్చింది కానీ మాకు అక్కడ మెట్టు దాకా వచ్చింది.
అదే పాపం.
ఇప్పుడు ఇంత మటుకు చూడలేదు మేము.
అమ్మా మేమంతా ఉన్నామమ్మా, మేమంతా ఉన్నాము, జాగ్రత్తలు తీసుకుంటాము.
మా జాగ్రత్తలు తీసుకుంటారులేమ్మా ఇక్కడ.
కళ్యాణ్ గారి దగ్గరికి, ప్రభుత్వం దగ్గర తీసుకుని వెళ్తాం,
ఈ రిపోర్ట్ అంతా కూడా తీసుకెళ్ళి.
ఏముంది తింటామండి గేదెలు కదా, నోరు
ఇవన్నీ తీసుకుని వెళ్తాం అమ్మా.
అవును,
లేని గేదెలు.
అమ్మా దానికి ఇప్పుడే మాట్లాడమ్మా, అక్కడ ఏమున్నాయని చెప్పి దానా అయినా తీసుకొని గడ్డి గిడ్డి మొత్తం తీసుకొని
నేను ఒక మాట, నేను
దాన ఏముందిలేండి, ఏదో ఒకటి అయితే వస్తాయి.
పోతాం.
అవి ఉండాలి కదా అసలు. ఇది 5
పాపం
ఉన్నాయని చెప్పారు కదా,
రోజులు అవుతుంది
అవి ఉన్నాయో లేదని బాధపడుతున్నారు.
కాదు, అసలు ఉండాలి కదా. మేము వెళ్తానికి లేదు కదండి.
అసలు మీరు చూడలేదు అంటున్నారా?
చూడలేదు అసలు, అవి ఉన్నాయో లేకపోతే వెళ్ళిపోయినాయో అది బాధపడుతున్నారు.
వెళ్తాను అసలు
ప్రాణంగా
అమ్మా ఉంటాయి.
వెళ్ళలేదు. 5 రోజుల నుంచి వరద వచ్చింది కానీ
అవి ప్రాణంగా పెంచుకున్నారు కదా, అది ఆ బాధ వచ్చేస్తున్నారు.
మేము 20 సంవత్సరాల నుంచి మేము ఇక్కడికి వచ్చింది.
2 ట్రక్కులు వచ్చినాయి పెద్ద పెద్దవి.
అది ఉమాగారు కూడా పంపించారా మీకు?
మాకు పంపిలా, మాకు ఎవరు కట్టి పంపిలా.
పంపించలే. 25 గేదెలు ఉన్నాయి కదా, 25 గేదెలు ఉన్నాయి నాకు.
25 వాళ్ళకు 10 ఉన్నాయి ఆడ, 30 50 గేదెలు దాకా ఉన్నాయి అక్కడ.
మీరు
కాదు, మేము ఇటు పంపించేస్తాం, మీరు
మా వార్త TV9 sir. సరే, ఏదైనా.
తీసుకుపోయి కళ్యాణ్ గారికి చెప్తున్నాం. లేదు, మంచిగా జరుగుతుంది.
మీరు నుంచి వెళ్ళిపోండి అమ్మా ముందు.
అదే గేదెల గురించి ఆలోచిస్తున్నాం.
దిగిపో, గబుక్కుని దిగిపో.
కళ్యాణ్ గారికి చెప్తున్నాం, ఆమెకి ఏదైతే పోయిందో అన్నీ కూడా మీకు ఏమేమి పోయాయో అన్నీ రిటర్న్ వస్తాయి. మీకు ఏదైతే డ్యామేజ్ అయిందో అవన్నీ కూడా వస్తాయి. వాళ్ళు పిలుస్తున్నారు ఎక్కువ ఉందని చెప్పి వీళ్ళు కలిసేసి వెళ్దామని చెప్పి.
అది వాగు సార్, అందుకే భయపడుతున్నారు. మీకు వెళ్ళేది వాగు దగ్గరికి వెళ్తున్నాం.
ఫోన్లే మాస్టర్ వాళ్ళు మాకు కూడా ఎంత ఆనందం ఉందంటే రాలేకపోయినా బాధ మాకు.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత 70 సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, RTC bus stand దగ్గర, nellore.